ఏనుగు మరియు స్నేహితులు The Elephant and Friends. ఒక సుందరమైన అడవిలో పక్షుల కిలకిలా రావాలతో నిండిన చెట్ల మధ్య ఒక్క పెద్ద మృదువైన ఏనుగు ఒంటరిగా నడుస్తోంది. తనకు స్నేహితుడు దొరకాలని అతనికి చాలా కోరిక్. అతను ఒక చెట్టుపై ఊగుతున్న చురుకైన కోతిని చూశాడు. హలో కోతి, నాతో స్నేహం చేస్తావా అని అడిగాడు ఏనుగు. కోతి నవ్వుతూ, నువ్వు చాలా పెద్దవాడివి, చెట్లపై నాతో ఆడలేవు అని చెప్పింది. తర్వాత ఏనుగు ఒక చిన్న కుందేలు తన గుహ దగ్గర దూకుతూ ఉన్నదాన్ని చూశాడు. నాతో స్నేహం చేస్తావా అని అడిగాడు. క్షమించు అంది కుందేలు, నీ పరిమాణం చాలా పెద్దది, నా గుహలోకి నువ్వు రాలేవు. అప్పుడు అడవిలో పెద్ద గర్జన వినిపించింది. సహాయం, పులి మమ్మల్ని వేటాడుతోంది అని జంతువులు భయంతో పరుగెత్తాయి. ఏనుగు పులి దగ్గరకు వెళ్ళి, నా స్నేహితులను బాధించకు అని అన్నాడు. పులి పట్టించుకోలేదు. అప్పుడు ఏనుగు తన తొండాన్ని ఎత్తి బలంగా తన్నాడు. పులి భయపడి పారిపోయింది. అన్ని జంతువులు బయటకు వచ్చి ఏనుగును చుట్టుముట్టాయి. నువ్వు మా స్నేహితుడిగా అద్భుతమైన వాడివి అని ఆనందంగా చెప్పారు. ఆ రోజు నుండి ఏనుగు ఇక ఒంటరిగా లేదు. నీతి: స్నేహం పరిమాణం మీద కాదు, మనసు మీద ఆధారపడుతుంది. If you like my videos, please subscribe my channel and like, share, and please comment. Thank you for watching.